శ్రీరాముడిని పురుషోత్తముడిగా, గొప్ప రాజుగా, త్యాగ పురుషుడు, సుగుణావంతుడు, ఏకపత్నివ్రతుడు, తల్లిదండ్రుల మాటను జవదాటనివాడు, నిత్యం సత్యం మాట్లాడేవాడు. ఇలా ఎన్నో విశిష్టతలు ఉండే శ్రీరాముని పేరులో అపారమైన శక్తి దాగి ఉంది. రామ అనే పేరులో రకారము రుద్రుడిని, అకారము బ్రహ్మయ్యను, మకారము శ్రీహరిని సూచిస్తుంది. అందుకే రామ అనే పదాన్ని బ్రహ్మ, విష్ణు, మహేశ్వర రూపంగా పరిగణిస్తారు. రామయ్యకు సంబంధించిన కొన్ని శక్తివంతమైన అద్భుతమైన మంత్రాల గురించి తెలుసుకోండి. రామ mantram. ఓం శ్రీరామాయ నమః. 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 ఈ mantram పఠించడం వల్ల శాంతి, సంతోషం, శ్రేయస్సుకు మూలం, భక్తులను పరమాత్మలో ఐక్యం చేస్తుంది. రామ రక్షా స్తోత్రం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల వ్యక్తికి రక్షణ, శ్రేయస్సు, శాంతి లభిస్తాయి. రామ గాయత్రి mantram. ఓం దశరథయే విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. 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 ఈ మంత్రాన్ని నిరంతరం పఠించడం ద్వారా చంచలమైన మనస్సును ప్రశాంతంగా ఉంచవచ్చు. ఇది పూర్తి శాంతిని తెస్తుంది మరియు శరీరం మరియు ఆత్మను ప్రశాంతపరుస్తుంది. కోదండ రామ mantram. శ్రీరామ జయ రామ కోదండ రామ. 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 శ్రీరామ జయ రామ కోదండ రామ.
రాక్షసులను, దుష్టశక్తులను సంహరించడం కోసం రాముడు చేతిలో పట్టుకున్న ధనుస్సుకు కోదండ అని పేరు. ఈ మంత్రాన్ని పఠించడం వలన అన్ని భయాలు తొలగిపోయి సామరస్యం మరియు విజయాన్ని ప్రోత్సహిస్తుంది. రామచంద్రాయ mantram. శ్రీరామచంద్రాయ నమః. శ్రీరామచంద్రాయ నమః. శ్రీరామచంద్రాయ నమః. శ్రీరామచంద్రాయ నమః. శ్రీరామచంద్రాయ నమః. చంద్రునితో పాటు శ్రీరామునికి అంకితం చేయబడిన ఈ mantram ధ్యానానికి సిద్ధం చేస్తుంది. స్వస్థత ధ్వని కంపనాలు ఫలితంగా మనస్సు ప్రశాంతంగా మారుతుంది. శరణం mantram. శ్రీరామ శరణం మమః. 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 శ్రీరాముడిని శరణు వేడుకునే mantram. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడంతో ప్రదర్శకుడికి బలమైన మానసిక బలం ఉంటుంది. రామ mantram. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ mantram శ్రీరాముని అనేక పేర్లను సూచిస్తుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడు వారి జీవితంలోని ప్రతి అడుగులోనూ వారితో ఉంటాడు మరియు వారు జీవితంలో సరైన మార్గంలో వెళ్తున్నారని నిర్ధారించుకోవడం వలన నిశ్చింతగా ఉంటుంది. రామ ధ్యాన mantram. ఓం ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఓం ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆపద నివారణ mantram అని కూడా అంటారు. కష్ట సమయంలో ఈ మంత్రాన్ని జపించడం మంచిది. శ్రీరామ slokam. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామ నామ వరాననే. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. రామ తారక mantram. శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 చేపట్టిన పనిలో విజయం సాధించడానికి సహాయపడే రామ mantram.